Pura Local.
Welcome to Pura Local. Telangana రైతాంగానికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రైతులు యూరియాను ఇంటి నుంచే బుక్ చేసుకునేలా రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రత్యేక మొబైల్ యాప్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నెల 20 నుంచి ఎరువుల మొబైల్ యాప్ ను ప్రయోగాత్మకంగా అమలు చేయాలని నిర్ణయించింది. ఈ యాప్ ద్వారా రైతులు తమకు దగ్గరలోని ఎరువుల డీలర్లతో పాటు జిల్లా పరిధిలోని డీలర్ల వద్ద ఉన్న యూరియా స్టాక్ లభ్యతను తెలుసుకోవచ్చు. రైతు తన పంటలకు అవసరమైన యూరియాను ఏ డీలర్ నుంచైనా ముందుగా బుక్ చేసుకుని కొనుగోలు చేసుకోవచ్చు. అవసరమైతే యూరియా బుకింగ్ కోసం రైతులు తమ పరిధిలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారి సేవలను ఈ యాప్ ద్వారా వినియోగించుకోవచ్చు. యూరియా బుక్ చేసిన తర్వాత రైతుకు ఒక బుకింగ్ ఐడి వస్తుంది. ఆ ఐడి ఆధారంగా రైతు ఎంపిక చేసిన డీలర్ నుంచి యూరియాను కొనుగోలు చేసుకోవచ్చు. డీలర్ రైతు, రైతు ప్రతినిధి వద్ద ఉన్న బుకింగ్ ఐడి, బుక్ చేసిన పరిణామాన్ని ధృవీకరించిన తర్వాతే యూరియాను విక్రయించాల్సి ఉంటుంది. బుకింగ్ సమయంలో రైతు సీజన్, పాస్బుక్ నెంబర్, తాను వేసిన పంట రకాలు, సాగు విస్తీర్ణం యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ వివరాల ఆధారంగా రైతుకు అవసరమైన మొత్తం యూరియాను ఎప్పుడెప్పుడు బుక్ చేసుకోవచ్చో యాప్ స్వయంగా లెక్కిస్తుంది. పంట రకం, సాగు విస్తీర్ణాన్ని బట్టి రైతుకు అవసరమయ్యే యూరియా బస్తాలను 15 రోజుల వ్యవధితో 1 నుంచి 4 దశల్లో అందించేలా వివరాలు కనిపిస్తాయి. రైతులు ఏవైనా సమస్యలు ఎదురైతే పరిష్కరించేందుకు హెల్ప్ లైన్ నెంబర్కు ఫిర్యాదు చేసుకునే వెసులుబాటు కూడా యాప్ ద్వారా వ్యవసాయ శాఖ అందుబాటులోకి తెచ్చింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.